వైఫై న్యూస్ కి స్వాగతం కెమెరామెన్ లక్ష్మణ్ తో పాం సత్యనారాయణ వైఫై న్యూస్ జగిత్యాల జగిత్యాల అర్బన్ మండలం హస్నాబాద్ గ్రామానికి చెందిన సనుల తిరుపతి ఇటీవల కరెంట్ షాక్ తో మరణించగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మంజూరైన యాభై వేల చెక్కును నాలుగు లక్షల యాభై వేల బాండ్ ను వారి కుటుంబ సభ్యులకు జగిత్యాల ఎమ్మెల్యే క్వార్డ్స్ లో అందజేశారు జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ నష్ట పరిహార కుటుంబానికి కొంత ఆర్థికంగా అండగా ఉంటుందని తెలంగాణ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా నిరంతర విద్యుత్ అందిస్తుందని రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తో పేద బీద మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడుతుందని తెలియజేశారు పట్టణంలో అరవై లక్షలతో నూతన కరెంటు స్తంభాల ఏర్పాటుకు అభివృద్ధి సంక్షేమ పథంలో దేశంలో ఆదర్శంగా తెలంగాణ ప్రభుత్వం ఉందని ఆయన తెలియజేశారు కెమెరామెన్ లక్ష్మణ్ వైఫై న్యూస్ జగిత్యాల గ్రామానికి చెందిన తిరుపతి అనే యువకుడు కరెంట్ షాక్ తోటి చనిపోవడం సందర్భంలో మరి అధికారులు చాలా శ్రమ తీసుకొని మా కోరిక మేరకు ఏదైతే విజ్ఞప్తి చేసినామో ఆ విజ్ఞప్తి మేరకు అధికారులు అదేవిధంగా ముఖ్యంగా ఏడీ లాల్ నాయక్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ ఫాలోఅప్ చేసి గౌరవ గారి రిపోర్ట్ కావచ్చు పోస్ట్ మార్టం రిపోర్టు కూడా తీసుకొని కరెంటు పై అధికారులకు నివేదించి తిరుపతి కుటుంబానికి లక్ష్మణ్కు ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది దాంట్లో భాగంగా జైతాలు ఇంకోటి శాస్త్ర సభ్యునిగా నా చేతుల కొంత చాలా చాలా బాధాకరం పోయిన తిరిగి తీసుకురాలేము కానీ ఎదిగిన కొడుకు పోయిన బాధ నుంచి కొంతరంగా ఆర్థికంగా ఉపశమనం చేయాలని చెప్పే ఆలోచనతో తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం మరి మనందరూ తెలుసు కొంత డబ్బుకి ఇబ్బంది గౌరవ ముఖ్యమంత్రి గారు కరెంటు విషయంలో కరెంటు పోకుండా చూడడం దాంతో పాటుగా ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్లకు తప్పు కాల్చే పేద పద్యతరా కుటుంబాలకు ఉచితంగా కరెంటు ఇవ్వడం దురదృష్టవ శాతం కరెంటు షాత్ చనిపోతే ఈ రకంగా తిరుపతి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు కూడా మంజూరు అయిన చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం చాలా బాధాకరం ఒక ఎదిగిన కొడుకు పోవడం వారికి ఆత్మ శాంతి కలగాలని భగవంతుడు వాళ్ళ కుటుంబానికి శక్తిని ఇయ్యాలని చెప్పి ఆ దేవుడు ప్రార్థిస్తూ మరి ఈ ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి ఎందుకంటే మనం ఈ కరెంటు తీసుకోవడానికి గత ప్రభుత్వంలో కూడా మేము పనిచేసాం ఎన్నో అప్పులు చేయడం జరిగింది మరి అవన్నీ కూడా అటు అప్పులు తీర్చుకుంటూ ఈ కార్యక్రమాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరంతరం కొనసాగిస్తున్నారు రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు సరైన విద్యుత్ శాఖ మంత్రి బట్టి విక్రమార్క గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉంటున్నా జగిత్యాల పట్టణంలో కూడా నూతనంగా దాదాపు అరవై లక్షలతోటి కొత్తగా కరెంట్ స్తంభాలు కూడా ఇస్తున్నాం గ్రామానికి గ్రామాన్ని కూడా ఎన్నో స్తంభాలు వేయడం జరుగుతుంది ఈరోజు మా అశ్రమాబాద్ గ్రామానికి చెందిన లక్ష్మణ్ కుటుంబానికి ఐదు లక్షలు ఇచ్చిన సందర్భాల్లో ఇక్కడికి వచ్చిన మా నాయకులకు కూడా అందరికీ పేరు పైన ధన్యవాదాలు థ్యాంక్ యూ